కృష్ణపట్నం కార్గో మూసివేతకు వల్ల రైల్వేకి భారీ నష్టం వాటిల్లుతుందని టీడీపీ నేత పనబాక కృష్ణయ్య అన్నారు. ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ కృష్ణపట్నం పోర్టు వల్ల రైల్వేకి ఆదాయం వస్తుందని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కుమ్మక్కావడం వల్ల ఈ వ్యవహారం జరిగిందన్నారు.
రైల్వే టెర్మినల్ 50 కోట్లతో నిర్మించడమైంది. అక్కడ ఈ వచ్చిన కంటైనర్స్ వివిధ దేశాల నుంచి, వివిధ ప్రాంతాల నుంచి ఉన్న కంటైనర్స్ అన్నీ కూడా రైల్వే ఫ్లాట్స్ మీద పెడతారు. ఒక ట్రైన్గా ఏర్పాటు చేసి రకరకాల డెస్టినేషన్స్కి పంపిస్తారు. మళ్ళీ అక్కడి నుంచి కూడా తీసుకొస్తారు. దానివల్ల రైల్వేస్కి జిఎస్టీ పరంగా సెంట్రల్ జిఎస్టీ, స్టేట్ జిఎస్టీ రెండింటికి కూడా నష్టం. అంతేగాక ఆ రైల్వే టెర్మినల్ మీద సుమారుగా 5-6 వేల మంది లేబర్స్, కార్మికులు పనిచేస్తున్నారు. అన్లోడింగ్ కానీ లోడింగ్ కానీ వాళ్ళందరికి కూడా ఇప్పుడు రోడ్డు మీద పడిపోతారు. అటు రైల్వే పరంగా ఎంత నష్టమో దానికి వెయ్యింతలు పోర్టు పరంగా కూడా మన రాష్ట్రానికి నష్టం చేకూరుతుంది. దీనివల్ల రైల్వేస్ అన్నీ కూడా ఆ ఫ్లాట్స్ అన్ని కూడా క్లోజ్ చేసేసుకోవాలి. ఇప్పుడు సార్ చెప్పినట్టు ఒక టీయూ అంటే 20 ఫీట్ ఈక్వలెంట్ ఒక యూనిట్, ఒక షిప్ మీద అంటే 18,000 యూనిట్స్ పడతాయి. సుమారు నెలకు ఒక 18 షిప్స్ వస్తాయి. దానివల్ల చాలా ఆదాయం వస్తుంది. వీళ్ళ ఉద్దేశం ఏంటంటే మెయిన్గా మాకు తెలిసినంత వరకు ఎన్నూరు పోర్టుని డెవలప్ చేస్తున్నారు. దానిలో ఒక షిప్పింగ్, ఫారెన్ షిప్పింగ్ కార్పొరేషన్ వాళ్ళు ఒక 49% స్టేక్ తీసేసుకుంటున్నారు. వాళ్ళ ఆదాయం అక్కడ పెరగాల, ఇక్కడ టీయూస్
స్వామి మంత్రి కారణం చెప్పాడు.
తగ్గించాలా. దీని అంతటికి అక్కడ ఉన్నటువంటి local MLA, Sarvepalli MLA Kakani Govardhan రెడ్డికి అన్నీ తెలుసు, ప్రతి ఒక్కటి తెలుసు. ఎంతవరకు సంపాదించుకోవాలో అంతవరకు సంపాదించేసుకున్నారు. దీన్ని క్లోజ్ చేసేసుకుంటున్నారు ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చేస్తుంది, మళ్ళీ వైసీపీ ఉండదు. ఆ ఉద్దేశంతోనే ఎక్కడ సెటిల్మెంట్ చేసుకునే దానికి ఒక పథకం ప్రకారం జరుగుతుందని మా అనుమానం. కాబట్టి దీని విధంగా ఆ క్లోజర్ వల్ల, వైండప్ చేయడం వల్ల ఇటు రాష్ట్రానికే కాకుండా భారతీయ రైల్వేలకు కూడా చాలా నష్టం చేకూరుతుందని మీకు విన్నవించుకుంటున్నాం.
ఈ విషయం కేంద్ర ప్రభుత్వానికి తెలియదు అంటారు సార్?
కేంద్ర ప్రభుత్వం అంటే భారతీయ రైల్వేస్ తెలుసు, వాళ్ళకు కూడా అందరూ కుమ్మక్కయ్యే చేస్తున్నారు దీన్ని.
వాళ్ళకి తెలియదు అంటే వాళ్ళకి కూడా
రైల్వేస్కి కూడా తెలుసు. దీన్ని స్లోగా అటు గంగవరం పోర్టు కొంత షిఫ్ట్ చేసేస్తారు, ఇటు ఎన్నూరుకు షిఫ్ట్ అయిపోతుంది. ఇక్కడ చివరికి భూములు మిగిలిపోతే వాటి వాల్యూస్ మిగులుతాయి.